Tulasi news కు స్వాగతం. వ్యాధుల పట్ల ప్రజలకు ఆరోగ్య సిబ్బంది అవగాహన కల్పించాలి. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. కందుకూరు ఏరియా ఆసుపత్రిని కార్పొరేట్ స్థాయికి తీర్చిదిద్దుతాం. స్వస్థ నారీ స్వస్తిక్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి. ప్రజారోగ్య పరిరక్షణలో వైద్య సిబ్బంది కీలక పాత్ర పోషించాలని, వ్యాధుల పట్ల గ్రామీణ ప్రాంత ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే ఇంటూరి తెలిపారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా చేపట్టిన స్వస్థ నారీ సుశక్తి పరివార్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం కందుకూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో జరిగిన ప్రత్యేక వైద్య శిబిరంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో గర్భిణీ స్త్రీలలో రక్తహీనత అధికంగా కనిపిస్తోందని, దీని నివారణకు ఆరోగ్య సిబ్బంది వారికి అవగాహన కల్పించాలని సూచించారు. క్యాన్సర్ వ్యాధి కూడా తీవ్ర స్థాయిలో ప్రబలుతోందని, ప్రతిరోజు మా ఆఫీస్ నుంచి 3 నుంచి 4 క్యాన్సర్ పేషెంట్లకు సిఫార్సు లేఖలు ఇస్తున్నామని, దీన్ని బట్టి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చని తెలిపారు. ప్రజలు ఈ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయన అన్నారు. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ఆరోగ్య సూత్రాలను ప్రజలకు వివరించాలని, హెల్త్ అధికారులు విధిగా ఆరోగ్య శిబిరాలను నిర్వహించాలని చెప్పారు. డయాలసిస్ యూనిట్ సిబ్బందిపై హెచ్చరికలు. ఎమ్మెల్యే ఇంటూరి ఆసుపత్రిలోని డయాలసిస్ యూనిట్ నెఫ్రోప్లస్ ను సందర్శించి దాని నిర్వహణపై డాక్టర్ శేషారెడ్డి గారిని పలు ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు. మూమెంట్ రిజిస్టర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన డయాలసిస్ యూనిట్లో పనిచేసే టెక్నీషియన్లు రోగుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని, దురుసుగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రోగులకు అందుతున్నటువంటి వైద్య సదుపాయాలు, భోజన పంపిణీ విధానం గురించి కూడా ఆయన అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి అభివృద్ధికి సిఎస్ఆర్ నిధులు. కందుకూరు ఏరియా ఆసుపత్రిని కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే ఇంటూరి హామీ ఇచ్చారు. ఉలవపాడు మండలం రామాయపట్నం పోర్టు పరిధిలో రాబోతున్న భారీ పరిశ్రమల నుంచి సిఎస్ఆర్ నిధులు కేటాయించి ఆసుపత్రికి అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. 1994లో 30 పడకల ఆసుపత్రిగా ప్రారంభమైన ఈ ఆసుపత్రి ప్రస్తుతం 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చెందిందని, రాబోయే రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్య విషయంలో ఎంత మొత్తంలో అయినా నిధులు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని, మరియు ముఖ్యమంత్రి సహకారంతో ఈ ఆసుపత్రి అభివృద్ధికి రాజీ లేకుండా ప్రయత్నిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ప్రతిరోజు 500 నుంచి 600 మంది రోగులకు వైద్య సేవలు అందిస్తోందని ఆయన గుర్తు చేశారు. ఆసుపత్రిలో ఎప్పటికప్పుడు మెరుగైన పారిశుద్ధ్య కార్యక్రమ చర్యలు తీసుకోవాలని సూపరింటెండెంట్ డాక్టర్ శకుంతలకు ఆదేశించారు. ఆసుపత్రి పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. అనంతరం సంక్షం సంస్థ ఆధ్వర్యంలో 10 మందికి అలింకో కంపెనీ చెందినటువంటి వినికిడి మిషన్లను ఎమ్మెల్యే అందించారు. ఆపరేషన్ థియేటర్లను కూడా ఆయన పరిశీలించారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి ఏరియా ఆసుపత్రి డాక్టర్లు మరియు సిబ్బంది ఘనంగా స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శకుంతల, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు గడ్డం బాలకొండయ్య, సిగా తిరుపాలు, మువ్వల భూషయ్య, ఈ పట్టణ పార్టీ అధ్యక్షులు మన్నెపల్లి వరప్రసాద్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.